Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో మా ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తినే సంక్రాంతి స్పెషల్ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. వీటిని నువ్వులు ఇంకా బెల్లంతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఈ సీజన్లో తినడం మన ఒంటికి కూడా చాలా మంచిదండి. ఇలా పైన క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కజ్జికాయల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నువ్వుల కజ్జికాయల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా నువ్వుల్ని కడిగి ఆరబెట్టి తీసుకోవాలి. కొద్దిగా తడి ఆరితే సరిపోతుందండి. నువ్వుల్లో రాళ్ళు, ఇసుక లాంటివి ఏవైనా ఉంటే నువ్వుల్ని గాలిచ్చి ఆరబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కడిగి ఆరబెట్టిన నువ్వుల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ కలుపుతూ నువ్వులు చిటపటలాడి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేయించిన నువ్వులు చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టి పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన నువ్వుల పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఒక కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నువ్వుల్ని తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం తురుమును కూడా తీసుకోవాలండి. నువ్వులు ఇంకా బెల్లం తురుముని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. నువ్వుల పొడి ఇంకా బెల్లం తురుము రెండు బాగా కలిసేలా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ బెల్లం ఉండలు లేకుండా కలుపుకొని తీసుకోవాలి. నచ్చేవారు హాఫ్ టీ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసి కలుపుకోవచ్చండి. ఇప్పుడు మరొక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి గోధుమ పిండి, 3-4 స్పూన్ల బొంబాయి రవ్వ, చిటికెడు సాల్టు, 2-3 స్పూన్ల వరకు వేడి నూనెను వేసి మొదట స్పూన్తో కలుపుకొని ఆయిల్ కొంచెం వేడి తగ్గాక చేత్తో ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా పిండిని కలిపేటప్పుడు కొంచెం బొంబాయి రవ్వను ఇంకా కాచిన నూనెను వేయడం వల్ల పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటుంది. అలాగే కొంచెం సాల్ట్ని వేయడం వల్ల చప్పదనం లేకుండా స్వీట్ టేస్ట్ ఇంకాస్త పెరుగుతుందండి. పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ పిండి మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా ఉండేలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక పిండిపైన మూతను పెట్టి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టాలి. ఇలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టడం వల్ల పిండి ఇంకా రవ్వ మిశ్రమం చక్కగా నానుతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి పిండిని మరొకసారి ఇలా బాగా కలుపుకొని కొద్దిగా పిండిని తీసుకొని ఉల్లెను ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు పీట మీద కొద్దిగా పొడిపిండిని వేసుకొని పిండి ముద్దను పెట్టి సన్నగా పూరీలా ఒత్తుకోవాలి. కజ్జికాయల్ని ప్రిపేర్ చేయడానికి పూరీలా మందంగా కాకుండా వీలైనంత సన్నగా ఒత్తుకొని తీసుకోవాలండి. ఇలా సన్నగా ఒత్తాక దీన్ని మధ్యలోకి కట్ చేసుకొని తీసుకోవాలండి. నేను ఇక్కడ కజ్జికాయల్ని రెగ్యులర్ షేప్లో కాకుండా కాస్త డిఫరెంట్గా ఇలా ట్రయాంగిల్లా ఉండేలా ప్రిపేర్ చేస్తున్నానండి. మధ్యలోకి కట్ చేశాక దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని అతికించి దీంట్లో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన
బెల్లం ఇంకా నువ్వుల పొడి మిశ్రమాన్ని వేసుకోవాలి. బెల్లం నువ్వుల పొడి మిశ్రమాన్ని వేశాక చివరల్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి.
చివరగా ఫోర్క్తో ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది, ఇంకా చూడ్డానికి కూడా బాగుంటుంది. అన్నింటినీ ఇలాగే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కాక ప్రిపేర్ చేసి పెట్టిన కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా ఆయిల్కు సరిపడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. కజ్జికాయలు ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసిన కజ్జికాయల్ని తీసాక ఒకదాని మీద ఒకటి వేయకుండా విడివిడిగా పెట్టుకోవాలండి. కజ్జికాయల్ని ఫ్రై చేసి తీసాక గాలికి విడివిడిగా పెట్టుకోవడం వల్ల కజ్జికాయలు అణిగిపోకుండా ఇలా మనం ఫ్రై చేసినప్పుడు ఎలా పొంగి ఉన్నాయో అలాగే ఉండి క్రిస్పీగా అవుతాయండి. ప్రిపేర్ చేసి పెట్టిన అన్ని కజ్జికాయల్ని ఇలాగే వేడి నూనెలో వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా కొంచెం రంగు మారి క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కజ్జికాయలు రెడీ అండి.
ఈ సీజన్లో నువ్వులు ఇంకా బెల్లం తింటే ఒంటికి మంచిది కాబట్టి సంక్రాంతి పిండి వంటల్లో ఎక్కువగా నువ్వులు ఇంకా బెల్లాన్ని యూజ్ చేస్తారండి. ఈసారి సంక్రాంతికి నువ్వులు ఇంకా బెల్లంతో సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ అయిన నువ్వుల కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూడండి. ఇలా నువ్వుల కజ్జికాయల్ని ప్రిపేర్ చేస్తే పైన లేయర్ క్రిస్పీగా కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండి ఎంతో టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.